హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పిఎఫ్ విత్డ్రా ఖాతాదారులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. రెండు రూల్స్ అయితే రద్దు చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. దేశవ్యాప్తంగా ఉద్యోగులకు భవిష్య నిధి సంస్థ EPFO మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగులు దాచుకున్న పిఎఫ్ వెనక్కి తీసుకునేటప్పుడు ఉన్న నిబంధనల్ని ఒక్కొక్కటిగా ఉపసంహరిస్తుంది. ఇప్పుడు తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పిఎఫ్ విత్డ్రా కోసం అమల్లో ఉన్న రెండు నిబంధనలను రద్దు చేసింది. దీంతో దేశంలోని 8 కోట్ల మంది ఉద్యోగుల ప్రయోజనం కలుగుతుందని సంస్థ ఓ ప్రకటనలో వెల్లడించింది. ఈ EPFO తాజా నిర్ణయం ప్రకారం ఇకపై ఉద్యోగులు తమ పిఎఫ్ మొత్తాన్ని విత్డ్రా చేసుకునేటప్పుడు క్యాన్సిల్ చెక్ సమర్పణతో పాటు మరో విషయంలోనూ వెసులుబాటు లభించింది. ఇకపై పిఎఫ్ విత్డ్రాకు క్యాన్సిల్ చెక్ సమర్పించాల్సిన అవసరం లేదని సంస్థ వెల్లడించింది. అలాగే పిఎఫ్ చందాదారులు తమ బ్యాంక్ ఖాతాను ధృవీకరించాల్సిన అవసరం కూడా లేదని తేల్చి చెప్పేసింది. ఇప్పటి వరకు పిఎఫ్ కడుతున్న ఉద్యోగులు సంస్థ నుంచి తప్పుకున్నప్పుడు లేదా మధ్యలో లోన్ తీసుకునేటప్పుడు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే తమ పిఎఫ్ ఖాతాలో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ చెక్కును సమర్పించాల్సి ఉంది. అలాగే బ్యాంక్ అకౌంట్ను కూడా వారు పనిచేసే సంస్థ ధృవీకరించాల్సి ఉంటుంది. ఈ రెండిట్లో ఒకటి లేకపోయినా ఈ మొత్తాలను విత్డ్రా చేసుకునే అవకాశం ఉండేది కాదు. కానీ ఇప్పుడు పిఎఫ్ ఈ రెండు రూల్స్ను తొలగించింది. దీంతో మరింత వేగంగా పిఎఫ్ మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చని తెలిపింది. EPFO చందాదారులకైతే కనుక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఇక నుంచి అయితే కనుక పిఎఫ్ డబ్బును విత్డ్రా చేసుకునేటప్పుడు అయితే కనుక ఈ రూల్స్ అన్నింటిని పాటించాల్సిన అవసరం లేదు, రద్దు చేయడం జరిగింది గవర్నమెంట్ అయితే. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.